హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఆలు బర్ఫీ. ఆలు బర్ఫీ చేయటానికి కొంచెం టైం పట్టినా కానీ తినటానికి మాత్రం చాలా రుచిగా ఉంటుంది. కష్టపడకుండా ఏది అంత ఈజీగా దక్కదు అంటారు, అది నిజమే అనిపిస్తుంది ఈ కర్రీ చూస్తే. కాస్త ఆలు తీసుకొని దాన్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టి అది చల్లారిన తర్వాత కాస్త తురుముకొని దాంట్లో కాస్త కార్న్ఫ్లవర్ కానీ బియ్యపిండి కానీ కొంచెం ఉప్పు కాస్త నూనె వేసి కలుపుకొని ముద్దల్లా చేసుకున్నాక ఇలా బర్ఫీలాగా ఒత్తుకొని తర్వాత దాంట్లోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా ముక్కలు కట్ చేసి పొయ్యి మీద బాండి పెట్టుకొని పోపు దినుసులు వేసేసి దాంట్లో కాస్త కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని కాస్త మగ్గిన తర్వాత కాస్త వాటర్ పోసుకొని అది కొంచెం ఉడికిన తర్వాత ఈ బర్ఫీలన్నీ అందులో వేసేసుకొని కాస్త పచ్చి కొబ్బరితో మసాలా వేసుకుంటే ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆలు బర్ఫీ రెడీ.